అందరికీ నమస్కారం. నా పేరు చంద్ర. ఇప్పుడు పలమనేరు టౌన్లో ఒక 10 రోజులుగా నుంచి అందరూ అయోమయంలో ఉన్నారు. ఏమిరా విషయం అంటే, పలమనేరు గ్రామ దేవత గంగమ్మ జాతర ఎప్పుడు ఎప్పుడు అని అందరూ అయోమయంలో ఉంటారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిన దానివల్ల అనుకున్న టయానికి జరపలేకపోతున్నారు. మెయిన్ ఏమిరా అంటే, ఇప్పుడు 29వ తేదీ సాటు పెట్టిండల్లా, 13వ తేదీ నైట్ సిరుసు అయిండల్లా. కానీ 13వ తేదీ ఎలక్షన్లు ఉన్నాయి పలమనేరులో. ఆ గర్ల్స్ స్కూల్ కాడ, నెక్స్ట్ వచ్చి గండుకోట స్కూల్ కాడ ఎలక్షన్లు ఉన్నాయి, పోలింగ్ బూతులు ఉన్నాయి. ఆ పోలింగ్ జరిగేటప్పుడు ఎప్పుడుగానే ఆ చుట్టుపక్కల 144 సెక్షన్ పెడతారు. ఆ పండగప్పుడు 144 సెక్షన్ పెడితే భక్తులకి ఇబ్బంది అవుతుంది. అలా జరగకూడదు, ఇంకో డేట్ మార్చుకోమని అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఆడ పోలింగ్ బూత్లు ఉన్నాయి కాబట్టి అది ఎన్నికల కమిషన్ కాబట్టి దాన్ని మార్చే ఇది ఎవరికి లేదు. ఏదో ఢిల్లీ లెవెల్లో పోవాలా లేదా హైదరాబాద్ మన విజయవాడ లెవెల్లో పోవాలా. మెయిన్ ఏమిటంటే ఇప్పుడు చిత్తూరు, తిరుపతి, కుప్పము, పలమనేరు ఈ జాతరలు ఏమన్నా అంటే 22వ తేదీ గంగమ్మ జాతర జరిసే మాదిరిగా డిసైడ్ అవుతా ఉన్నారు. మనది కూడా వీలు పడితే 7వ తేదీ నైట్ సాటు స్టార్ట్ చేసి 21, 22, 23 గంగ జాతర జరిపేదానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇది ఇంకా పక్కాగా లేదు, అందరూ కూర్చొని మాట్లాడినాక డిసైడ్ చేస్తారు. ముఖ్యంగా గంగ జాతర దేవాదాయ శాఖ వారు మొదట ఆర్డీఓ దగ్గర పర్మిషను, పోలీసులు డిఎస్పీ దగ్గర పర్మిషన్ తీసుకుంటే తర్వాత గ్రామ పెద్దలతో కూర్చొని చర్చిస్తే, లేదా పెద్దలు లేదా పురోహితులు వేద పండితులతో కూర్చొని డిసైడ్ చేస్తే అయిపోతుంది. గంగ చాట్ వచ్చిందనే ఏప్రిల్ 30 తేదీ నైట్ పెడతా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం 2024 సంవత్సరము ఫిబ్రవరికి 29 రోజులు వచ్చింది. దానివల్ల 29వ తేదీ చాటు పెట్టిండాల్సింది. 13వ తేదీ గంగ జాతర వస్తుంది కాబట్టి అదే రోజు ఎలక్షన్ ఉంది కాబట్టి కొంచెం పోస్ట్ పోన్ అవుతుంది. ఈ గంగ జాతర జరగాలంటే దేవాదాయ శాఖ, ఆర్డీఓ సారు, డిఎస్పీ సార్ కూర్చుంటే గ్రామ పెద్దలతో చర్చించి తుది నిర్ణయం వెలువడుతుంది. తుది నిర్ణయం అధికారులదే.
కూడా ఇస్తాం.
గ్రూప్ అని పెట్టాను సార్.
ఆ టైంలో ఉన్నదానికి పోలీసులకి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ సమయంలో పోలీసులు ఇవ్వగలిగే దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ టైంలో ఎలక్షన్ సంబంధించి మనకి ఎక్కువ బందోబస్తులో ఉంటారు కాబట్టి ఎంతవరకు ఇవ్వగలరు అన్న దాన్ని ఆ టైంలో ఉన్న బలగాలకు సంబంధించి డిఫరెంట్ ప్లేసెస్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడే కాకుండా ఇక్కడ నుంచి అక్కడ కూడా వెళ్ళిపోయి ఉంటారు పోలీసులు కొంతమంది. సో వాళ్ళందరికీ భద్రత ఇవ్వడం అన్నది కష్టమయ్యే పరిస్థితి రావచ్చు. సో దానికి సంబంధించి ఆ టైంకి ఉన్నటువంటి బలగాలకు సంబంధించి చూసుకొని దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది.
విధంగా పెట్టుకుంటే వాళ్ళకి అందరికీ కూడా మంచిదని నేను వాళ్ళందరికీ కూడా చెప్తున్నది. ఒక 15వ తేదీ తర్వాత నుంచి ఎప్పుడు పెట్టుకున్నా సరే మనం దాని సంబంధించి భద్రత అంతా చూసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఈ గంగమ్మ జాతర జరుగుతున్న ప్లేసెస్ వాటన్నిటిలో పోలీస్ స్టేషన్ అన్ని చోట్ల ఉంటాయి. ప్రతి చోట ఒక పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల అంతా కూడా 144 సెక్షన్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఎలక్షన్ ఉన్న టైంలో ఒక 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత కూడా పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళందరూ జాతర పెట్టుకున్నా సరే బాగా జరుపుకోవాలి అని అంటే ఇవన్నీ ఉండడం వల్ల అడ్డంకులు అవుతాయి కాబట్టి వాళ్ళ మేలు దృష్ట్యానే వాళ్ళు దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేసుకుని 15 తర్వాత పెట్టుకుంటే మంచిది అన్నది అనుకోవడం. అందరూ కూడా జిల్లా యంత్రాంగం అందరూ సార్ వాళ్ళు చెప్పింది కూడా అదే అలా అనుకోవడం. బట్ దానికి సంబంధించి వాళ్ళు వేసి అప్లికేషన్ బట్టి ఆ టైంలో మన ఎన్ఓసి ఇవ్వగలమా లేదా, పోలీసుల తరపున ఎన్సీసీ తరపున ఇవ్వగలమా లేదా అనేది ఆ రోజు చూసుకుని ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో
అఖిలపక్ష మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు సార్ ఈ విషయం?
దీని మీద అలా ఏం లేదండి, వాళ్ళు వచ్చి అడగడం జరిగింది, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. 15వ తేదీ తర్వాత పెట్టుకుంటే అది ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా జరుపుకోవడం. ఎందుకంటే జాతర అన్నది బాగా అందరూ ఆనందంగా జరుపుకోవాల్సింది. ఊరికే అన్ని నిబంధనలు అన్ని పెట్టుకొని ఇక్కడికి వెళ్ళొద్దండి, అక్కడికి వెళ్ళొద్దండి, మూవ్ అవ్వద్దండి అని చెప్పుకుంటూ ఉంటే సరిగ్గా జరగదు. అది బాగా జరగాలి అని అంటే మనం ఫ్రీ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ పక్కన పెట్టేసిన తర్వాత మనం చేసుకుంటే అందరూ కూడా బాగా పాల్గొనొచ్చు అన్నది ఉద్దేశం. ఆ విధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది.